హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే మన ఛానల్ చూస్తున్నట్లయితే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
OkaRojuna రాము అనే ఒకతను తన భార్య మరియు ఒక సంవత్సరపు చిన్నబాబు ఒక అడవిలో బండిమీద ప్రయాణం చేస్తుండగా ఆకాశంలో మబ్బులతో నిండిపోయి అడవి అంతా భయంకరంగా మారిపోయింది. అప్పుడు అకస్మాత్తుగా భారీ వర్షం, గాలివాన మొదలయ్యాయి. బండి జారి మట్టిలో పడిపోయింది. ఆ క్షణంలో చిన్నబాబు వర్షంలో పడిపోయి ఏడుస్తూ అడవిలో ఒంటరిగా మిగిలిపోయాడు.
అదే సమయంలో అడవిలో సంచరిస్తున్న ఒక పెద్ద పులి తన నాలుగు పిల్లలతో కలిసి అక్కడికి వచ్చింది. వర్షంలో ఏడుస్తున్న బాబును చూసింది. కాని ఆ పులి కళ్లలో కోపం లేదు, జాలి మాత్రమే ఉంది. తన పిల్లల్ని మోసినట్టే జాగ్రత్తగా ఆ బాబుని ఎత్తుకొని తన గూటికి తీసుకెళ్ళింది. ఆ రోజు నుండి ఆ చిన్నబాబు పులి పిల్లలతో కలిసి పెరిగాడు. వారితో ఆడుకున్నాడు, ప్రకృతిలో జీవించడం నేర్చుకున్నాడు. పులి పిల్లలతో ఆడుకోవడం, ప్రకృతిలో సంతోషంగా జీవించడం అతని జీవితంలో భాగమైపోయింది. కొన్ని సంవత్సరాలు గడిచాక బాబు ఇప్పుడు 5-6 ఏళ్ల వయసులో పెరిగాడు. పులిపిల్లలతో పరిగెత్తుకుంటూ ఆడుకుంటున్నాడు. తల్లిపులి ప్రేమతో చూస్తూ చాలా సంతోషించింది.
ఈ కథలోని నిజమైన అర్థం, ప్రేమ, జాలి ఉన్నచోట జీవితంకి కొత్త ఆశ దొరుకుతుంది.